మధురై మీనాక్షి అమ్మవారి దర్శనం తర్వాత ఇది పార్ట్ 2 అన్నమాట. పార్ట్ 1 ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. 2లో వచ్చేసి ఏంటంటే మధురై అంతా అండి అమ్మవారు పరిపాలించారంట, సాక్షాత్తు సుందరేశ్వర స్వామి శివుని అవతారము. ఇక్కడ ఏంటంటే అమ్మవారు అయ్యవారు స్వయంగా పరిపాలించిన క్షేత్రము చుట్టూ ఉన్న నగరం అన్నమాట. మనకి 17, 16 ఆ శతాబ్దాల్లో రాజులు ఉండేవాళ్ళు. వారి ఇంట్లో అమ్మవారి యజ్ఞం నుంచి పుట్టారు అనే పురాణ గాథ ఉంది. అంత ఆధ్యాత్మికంగా ఉన్న ఈ నగరము నేనైతే మొత్తము చూపిస్తున్నాను చూడండి. ఎంత పురాతన శిల్పకళ, మనుషుల్లో కూడా ఒక మంచి దైవిక శక్తి కలిగి ఉన్నట్టయితే నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ క్షేత్రము చుట్టూ నగరాలు ఉంటాయి. ఇందులో ఏంటంటే అమ్మవారికి నిత్యము ధూపదీప నైవేద్యాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. విశిష్టత ఇది చాలా మంచిదండి. ఎందుకంటే ప్రతి నిత్యము పాజిటివ్ వైబ్ వస్తూనే ఉంటుంది. ప్రజల్ని కూడా గమనించండి ఎలా ఉన్నారో, చాలా అక్కడ పాజిటివ్ శక్తి అంటే ఇదే. ఇక్కడ ఇది ఒక ప్యాలెస్ అండి. మేము అమ్మవారి దర్శనం తర్వాత ఇది ఆలయానికి ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇది 16వ శతాబ్దంలో అక్కడ నాయకరాజులు తిరువన్నామలై అని నేమ్ ఉంది. ఇది మహల్ ప్యాలెస్ లాగా పెట్టారు. ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద అవి శిల్పకళలతో పాటు అవి చూస్తున్నారు కదా, ఒక్కొక్క స్తంభము రాజగోపురాలు అని అంటాం కదా, నాలుగు మూలలు నాలుగు రకాలు అది ఆర్కిటెక్ట్ అంతా చూస్తున్నారు కదా, ఎంత పురాతనమైనదో. చాలామంది అండి ఇక్కడ విజిట్ చేయడానికి వచ్చారు. మన వాళ్ళతో పాటు ఫారినర్స్ కూడా ఇప్పుడు అమ్మవారి క్షేత్రానికి చాలా చక్కగా వస్తున్నారు. వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున దర్శనానికి అయితే వస్తున్నారు. ఏంటంటే ఈ అమ్మవారి దర్శనం ఇలా డిసెంబరు, జనవరి అలా ఫారినర్స్ తీసుకోవడానికి అర్థం ఏంటంటే మనకి వాతావరణం సమతుల్యంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దర్శనం చేసుకోవడానికి వస్తున్నారండి. చక్కగా మన సాంప్రదాయాల్ని పాటిస్తూ శారీసు, బొట్టు అవన్నీ చూసాను నేను. ఎలో ఉండదు కాబట్టి నేనైతే తీయలేదండి. ఇక్కడ చూడండి, ఇది కుండ అన్నమాట. దాదాపు అక్కడ చూడండి బోర్డు పెట్టారు, ఎన్నో వందల సంవత్సరాల క్రితం అన్నమాట. వరుసగా 4 కుండలు అయితే ఉన్నాయండి. ఇదంతా కొంచెం మ్యూజియం లాగా అయితే తయారు చేశారు చూడండి. 2000 సంవత్సరాల బ్యాక్ అన్నమాట.
ప్యూర్ పెద్ద కుండ అండి. ఇది ఒక గుర్రం అన్నమాట. ఎంట్రన్స్ దగ్గర ఉంది. మా బాబు కూర్చొని ఊగాడు. ఇది కొంచెము శిల్పాలు ఇలా మరి ఆ చెక్కడము అలానే చెక్కారో కొంచెం డ్యామేజ్ అయిందేమో అర్థం కాలేదు. కానీ చాలా పురాతనంగా ఉన్నాయండి. అది మొత్తము రాయితో చెక్కబడినట్టే ఉంది. అంత గొప్పగా ఉంది శిల్పకళ. ఇక్కడ మధురై అమ్మవారి క్షేత్రంలో ఈ శిల్పకళలు అన్నీ. ఇంకా అమ్మవారి ఆలయంలో చెప్పాలి అంటే అమ్మవారితో పాటు అక్కడ సుందరేశ్వర స్వామి అయ్యవారు కదా, చాలా లింగాలు ఉన్నాయండి. లింగాలతో పాటు మనకి గాయత్రీదేవి, కాలభైరవుడు, ఇంకా చాలా లింగాలు అవన్నీ తమిళంలో రాసున్నాయి. అవంటే ఎవరు పెట్టారు ఎలా అనేది. ఇంకా ఈ క్షేత్రం వచ్చేసి శివకేశవులకు భిన్నం చూపకుండా ఉండే క్షేత్రం అండి. ఎందుకంటే మనకి అక్కడ శిల్పాల్లో ఒకటి మనకి వినాయకుడికి స్వామికి పట్టాభిషేకం చేస్తాం కదా గణాలకి, అలా ఒక చిత్రము పెద్దది భారీగా చెక్కబడింది, లోపలే ఉంది. ఇంకొకటి ఏంటంటే శివయ్యకి అమ్మవారికి స్వయంగా విష్ణుమూర్తి అవతారంలో వివాహం జరిపినట్టు కూడా పెద్ద చిత్రం అయితే ఉంటుంది. శిల్పాలను బాగా గమనించండి. వరాహి అమ్మవారు, ఇంకా నందీశ్వర స్వామి కూడా దర్శనమిస్తారు. ఇక్కడ వినాయకుడిని వినాయగర్ అంటారు. వినాయకుని విగ్రహాలు కూడా చాలా సుందరంగా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయండి. పురాతనమైనవే చాలా. అవి రాళ్లతో చెక్కినవి అయినా కూడా వాటిలో ఆ దైవశక్తి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు నేను చెప్పేది ఏంటంటే రెమెడీస్ అని అలా ఎక్కడికి వెళ్ళకుండా ప్రతి ఒక్కళ్ళు ఇలా మన దైవక్షేత్రాలకు వెళ్ళడం చేస్తే మనసు ప్రశాంతతతో పాటు మన ఆత్మ దేహశుద్ధి అన్నీ జరుగుతాయండి. ఇది 100% ఎందుకు చెప్తున్నామంటే అనుభవంతో అన్నమాట. మనము గోవాలు అలా ఏయో అని చెప్తూ ఉంటారు, ఇష్టము వెళ్ళొచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే చక్కగా ఫ్యామిలీస్తో మనము ఇలా పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం వల్ల ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకు తెలియకుండానే వచ్చేస్తుంది. ఈ క్షేత్రం అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. మేము అమ్మవారి దర్శనం తర్వాత ప్యాలెస్ చూసాము. ప్యాలెస్ తర్వాత ఈ స్వామి దర్శనం. ప్యాలెస్కి ఇది కూడా ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. చూస్తున్నారు కదా శిల్పాలు ఒకదాన్ని మించి ఒకటండి. మొత్తం అక్కడ తమిళ అక్షరాల్లో ఉన్నాయి. ఇదైతే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అంటారు. అంటే స్వామి ధైర్యానికి వీరత్వానికి ప్రతీక అన్నమాట. స్వామివారి దర్శనం మేము అక్కడికి వెళ్ళేసరికి 3:30 పావుతక్కువ 4 అలా అయ్యింది. ఇక్కడ కూడా అండి క్షేత్రం లోపలే ఇలా షాప్స్ అయితే ఉన్నాయి. మనము ఏమన్నా తీసుకోవడానికి ఇలా అన్నీ ఇలా దేవుడివే అన్నమాట. స్వామి కదా, స్వామివారి ఆయుధము అలా అన్నమాట. అవి లోపల అన్ని రకాలు ఉన్నాయి. ఇంకేంటంటే మేము 3:45 అలా వెళ్ళాం కాబట్టి అక్కడ దర్శనానికైతే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈవినింగ్ కదా టైము, క్లోజ్ చేసింది. ఈలోపు మేమైతే ఇలా కొంచెం అన్నీ చూసుకుంటూ కవర్ చేసుకుంటూ అయితే వచ్చాము. నేనేమి తీసుకోలేదండి, అవన్నీ ఇంట్లో ఉన్నాయి కదా ఆల్రెడీ. కొంచెం పిల్లలు ఆడుకునేవే తీసుకున్నారన్నమాట. పైన చూడండి శిల్పకళ, అసలు అది చాలా హైట్లో ఉంది. నేను కింద నుంచి ఓన్లీ మొబైల్తో షూట్ చేయడం వల్ల మీకు అర్థం కాకపోవచ్చు. ప్రతి శిల్పము ఒక కథనైతే చెబుతుందండి. ఇక్కడ కూర్చున్నాము చూడండి, చాలామంది ఉన్నారు స్వామి దర్శనానికైతే. అదేంటంటే ఈ మధురై నగరము కోవెల అంటారండి ఇక్కడ బాగా తమిళ్లో దేవాలయాలని. వాటి నగరంలో ఏంటంటే కోవెల చుట్టూనే నగరవాసులందరూ జీవిస్తూ ఉంటారు. అది వాళ్ళకు దేవుడిచ్చిన వరంగా భావించవచ్చు. నాకైతే అలా అనిపించింది. అంత పాజిటివ్గా నిత్యము అండి 3 పూటల అక్కడ చక్కగా పూజలు, మంచి వేదము అవన్నీ ధ్వనిస్తూ వినిపిస్తూ ఉంటాయి. అంత పాజిటివ్ వైబ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక మంచి ఏమంటారు శివశక్తిని స్వయంగా అనుభవించినంత బాగా ఫీల్ అవుతామన్నమాట. ఇంకా ద్వారము చూడండి, నేను దూరం నుంచి క్యాప్చర్ చేశాను. ఇక్కడ ఏంటంటే మొబైల్ ఏమి తీసుకోలేదండి, డిపాజిట్ ఏం చెయ్యలేదు. సో చేతిలోనే ఉంది కాబట్టి నేను మీకు ఆ కళని చూపిద్దామని అయితే క్యాప్చర్ చేశాను. చాలా దూరం నుంచి స్వామివారిది లోపలన్నమాట, గర్భగుడి లోపల ద్వారాన్ని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గోమాత అన్నమాట. బయట దర్శనం తర్వాత లోపల అక్కడ ఎలో ఉండదు కాబట్టి స్వామివారి దర్శనం చేసుకొని ఇలా బయటకి ఇంకా చుట్టూ చాలా దేవతామూర్తులు శిల్పాలు అలా ఉన్నాయండి. అలా దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా నెక్స్ట్ బయటకు రావడంతోనే ఇక్కడ ఇలా వానరం అయితే కనిపించింది. అందరూ బనానాస్ కొంచెం కోకోనట్ అలా ఇస్తున్నారు. అవి తీసుకొని తింటుంది, అందరూ చూస్తున్నారు. ఇంకా ఇలా అక్కడ కూడా దర్శనం చేసుకొని వచ్చామండి. ఇంకొకటి ఏంటంటే మేము ఇది సాటర్డే అన్నమాట, వీకెండ్లో వెళ్ళాము. ఇదేంటంటే మార్నింగే దర్శనం అండి. అమ్మవారి దర్శనం చేసుకొని 4-5 కల్లా ఇక్కడ స్వామివారు 3 క్షేత్రాలు అంటే మధురైలో అమ్మవారి దర్శనము, సుందరేశ్వర స్వామి దర్శనము, ఇంకొకటి మధురైలో 1000 పిల్లర్స్ కూడా మ్యూజియం ఉంది. అది కూడా చాలా బాగా అద్భుతంగా ఉంటుందండి. అది కూడా చూసాము. దాని తర్వాత ఏంటంటే ఇలా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా అయిపోయాక ఇక రూమ్కి వచ్చేసాము. మా బాబు స్నాక్స్ అయితే తింటున్నాడు, ఇంటి దగ్గర నుంచే తెచ్చానన్నమాట. సో మళ్ళీ ఈవినింగ్ రెండోసారి కూడా దర్శనం చేసుకుందామని మళ్ళీ మేమందరము స్నానాలు అవి చేసేసి వచ్చామండి. కానీ ఏంటంటే అమ్మవారి దర్శనము అప్పటికి మేము వెళ్ళేసరికి క్యూ చాలా ఉంది. అంటే చిన్నపిల్లలు కదా, మేము వెళ్ళలేదు. 50 రూపీస్ 100 రూపీస్ టికెట్స్ ఉంటాయి అన్నమాట కొంచెం తొందరగా వెళ్ళడానికి. అది కూడా చాలా లైనే ఉంటుందండి. కాకపోతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ అవుతుందని చూసాము, కానీ అక్కడ కూడా దొరకలేదండి. సో మళ్ళీ శివయ్య దర్శనం అయితే దొరికింది. శివయ్య దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకా తిరుగు ప్రయాణం అండి బెంగళూరుకి. అది ఇంకా నైట్ పడుకొని మార్నింగ్ 4 o'clockకి వందే భారత్ ఉందన్నమాట మధురై నుంచి బెంగళూరు. సో ఆ రోజు లైట్గా వర్షం కూడా పడిందన్నమాట. ఇంకా ఇది మధురైలో అన్నమాట స్టేషను. మేము మార్నింగ్ 4కి అట్లా 4:30 కల్లా వచ్చేసాము స్టేషన్కి. ట్రైన్స్ చూస్తున్నారు కదా, మధురై అన్నమాట. ఇది ఒక మంచి స్వీట్ మెమొరీ లాగా ఉంటుందని షూట్ అయితే చేశానండి. అమ్మవారి దర్శనం ఎంత అంగరంగ వైభవంగా ఉందంటే కన్నుల పండుగగా ఉంది. చాలామంది ఆ దోషాలు ఈ దోషాలు, గ్రహ బాధలు, కొంచెం మానసికంగా ఇబ్బందులు, ఇంట్లో పెళ్ళిళ్ళని ఇలా చాలా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళందరికీ మీరు ఎవ్వరి దగ్గర రెమెడీస్ వెళ్ళకుండా ఏమి ఇలా ఏమంటారు దోషాలని అవి అని ఏమీ లేకుండా చక్కగా ఇలా స్వామివారి దర్శనం కానీ ఇలా తీర్థయాత్రలు చేయండి. మంచి ఫలితాలండి. దైవశక్తి ముందు ఏ శక్తి పని చేయదు. అది అనుభవించిన వారు పెద్దలు కూడా బాగా చెప్తూ ఉంటారు. అంత మానసిక ప్రశాంతత అన్నమాట. ఎందుకంటే నిత్యం ధూపదీప నైవేద్యాలతో మనకి తిరుమల, తిరుపతి ఇంకా పెద్ద పెద్ద క్షేత్రాలు అందరూ అనుభవం పొందే ఉంటారు కదా దర్శనం తర్వాత. అలా మనందరం దర్శించుకోవాల్సిన క్షేత్రం ఏదైనా ఉంది అంటే ఇలా మధురై అమ్మవారి దర్శనం. ఏంటంటే మీనాక్షి అమ్మ స్వయంగా పాలించారండి, తిరిగారంట. అంత అద్భుతమైన క్షేత్రాన్ని మనం